Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అంది అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే ఒకటవ తేదీ నుండి ఇప్పటి వరకు జమ అయినటువంటి ఉద్యోగుల జీతాల వివరాలు కనుక మనం ఒకసారి పరిశీలించినట్లయితే హెల్త్ డిపార్ట్మెంట్కి, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బందికి, తాడేపల్లిగూడెం ట్రెజరీ పరిధిలో కొంతమంది ఉద్యోగులకు, అదేవిధంగా ఎంటీఎస్ ఉపాధ్యాయులకు జీతాలు క్రెడిట్ అయ్యాయి. అదేవిధంగా కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి, న్యాయశాఖలో కొంతమందికి, హెల్త్ డిపార్ట్మెంట్కి, ఐటీఐ కళాశాల సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందిలో కొంతమందికి ఒకటో తేదీనే వీళ్ళందరికీ కూడా జమ కావటం జరిగింది. అయితే నిన్న రెండో తేదీ ఉదయం నుండి రాత్రి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒకటవ తేదీ లోపల ఎస్టీఓ గారు అప్రూవల్ చేసినటువంటి ఉద్యోగుల బిల్లులకు జీతాలు జమ అయ్యాయి. ముఖ్యంగా నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఉపాధ్యాయుల జీతాలు జమ కావటం జరిగింది. ఇక్కడ మనకు మన మిత్రులు కామెంట్ రూపంలో తెలియజేసినట్లు చూసినట్లయితే నిన్న అనకాపల్లి ట్రెజరీ పరిధిలో టీచర్సు, అదేవిధంగా జెడ్పిహెచ్ఎస్ రాజుపాలెం శాలరీ క్రెడిట్ అని చెప్పి, అట్లానే పోరుమామిళ్ళ కడప డిస్టిక్కి సంబంధించి శాలరీస్ క్రెడిట్ అన్నట్లు, అదేవిధంగా ఇంకా కామెంట్స్ రూపంలో తెలియజేసినటువంటి మిత్రులు నెల్లూరు జిల్లాలో కూడా వింజమూరు మండలము, కలువాయి మండలము ఇట్లా ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి జీతాలు నిన్న చాలా వరకు క్రెడిట్ కావటం జరిగింది. అంటే ఇరవై ఒకటో తేదీ లోపల ఎస్టీఓ గారు అప్రూవ్ చేసినటువంటి బిల్లులకు మాత్రమే. అయితే ఇప్పుడు తాజాగా కొన్ని బిల్లులు ఇప్పుడు చెక్ చేయటం జరిగింది. చెక్ చేస్తే ఉద్యోగుల యొక్క జీతాల బిల్లులు ఆర్బీఐ యూకుబేర్కి కొన్ని చేరుకోవటం జరిగింది. వారికి కూడా ఈరోజు సాయంత్రం లోపల జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే ఆర్బీఐ యూకుబేర్ దశలో ఉన్నటువంటి స్క్రీన్ షాట్లు ఇవి. తర్వాత ఇక పెన్షనర్ల బిల్లుల్లో ఒకటి రెండు చూశాను. అవి ఆ బిల్లుల్లో ఇంకా కదలక అనేది రాలేదు. పెన్షనర్ల బిల్లులన్నీ కూడా ఇంకా గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నాయి. ఒకవేళ పెన్షనర్ బిల్లుల్లో కనుక కదలక వచ్చినట్లయితే ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందిస్తుంటాను కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి.